హాయ్, హలో, నమస్తే, N2 న్యూస్‌కు స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాము. ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారంటీలలో, ఇచ్చినటువంటి హామీలలో లేదా ఎన్నికల ప్రచారంలో రైతు బంధు అనేది గత ప్రభుత్వం కన్నా మనం ఎక్కువ ఇస్తామనేది, అంటే ఎకరానికి 7,500 రూపాయలు మనం రైతు బంధు ఇస్తాం, మాకు గెలిపియండి అని ప్రచారంలో మనం చూసినాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి కూడా అది కూడా ఒక ప్రధాన కారణం అని అనొచ్చు. ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు సంవత్సరం అవుతుంది. ఇప్పటి వరకు కూడా రైతు బంధు లేదు. ఎటు చూసినా కూడా, ఎక్కడ చూసినా కూడా, ఏ రైతును కదిలించినా లేదా నలుగురు రైతులు జమ అయ్యి మాట్లాడుకున్నా ఇదే ఒక హాట్ టాపిక్‌గా మారిపోయింది. ప్రభుత్వం ఇప్పటికీ దానిపైన ఎలాంటి ప్రణాళికను కూడా బయటికి తీసుకురాలే. అదేవిధంగా ఇస్తా అని కూడా మనం ఎలాంటి మీడియాలలో మనం చూడలేదు. సో నిన్నటికి నిన్న మొన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు రైతు బంధు కన్నా ఈ బోనస్ అనేది ముఖ్యమని చెప్పడం జరిగింది. సో ఆ రైతు బంధు విషయమై మాట్లాడడానికి మనతో ఎక్స్ సర్పంచ్ కృష్ణ ముదిరాజు ఉన్నారు. సో బీఆర్ఎస్ నాయకులు. సో వారిని అడిగి తెలుసుకుందాం, ఎట్లా ఉంది, ఎట్లా కథ. సో ఆ వ్యాఖ్యలపైన వీరేం మాట్లాడుతున్నారు, తుమ్మల గారు మాట్లాడినటువంటి మాటలపైన ఏం మాట్లాడుతున్నారు, సో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీకు N2 news స్వాగతం పలుకుతుంది.
నమస్తే నగేష్ గారు.
నమస్కారం అండి.
N2 news అభిమానులకు కూడా నమస్తే అండి.
చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది రైతు బంధు? నిన్న తుమ్మల గారి కౌంటర్ మీరు చూసే ఉంటారు సోషల్ మీడియాలో, ఎట్లా అనిపిస్తుంది?
తుమ్మల అన్న మాటలని వింటే ఏ విధంగా ఉన్నాయంటే నగేష్ సార్, కడుపు నిండినోనికి, ఏదైతే ఉపాసం ఉన్నోనికి ఉన్న తక్లీఫ్ ఏది ఉంటుందో తుమ్మల గారికి ఇప్పుడు తెలుస్తలేదు. ఎందుకంటే వాళ్ళు గద్దెనెక్కిర్రు. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళు ఇస్తన్న ఎకరానికి ఒక్కోసారికి 5,000, 10,000 చొప్పున అన్నదానికి వీళ్ళు 15,000 ఇస్తా అన్నారు.
అవును, ఎకరానికి 15.
ఎకరానికి 15,000 అని చెప్పి గద్దెనెక్కే రోజు అన్నారు. ఎకరానికి ఇప్పుడు వాళ్ళ కడుపు నిండింది. రైతుల బాధ అనేది వాళ్ళకి తెలుస్తలేదు. ఎందుకంటే ఒక్క రైతు బంధు వల్ల నేను ప్రత్యర్థి పార్టీకి చెందినోన్ని, ప్రతిపక్షమోన్ని విమర్శిస్తున్నా అనేది కాదు. ఇందాక మీరే అన్నారు, ఎక్కడ నలుగురు రైతులు జమ అయి కూర్చున్నా తెలంగాణ వ్యాప్తంగా
హాట్ టాపిక్ మారిపోయింది.
రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు ఏది, రైతు బంధు ఏది అని అంటున్నారు. మీకు మచ్చుకు కూడా మేము ప్రతిపక్షంలో ఉండి మేము చేస్తున్న పని ఏంటిదంటే, రైతు బంధు వేయకపోవడం వల్ల మార్కెట్ ఏ విధంగా ఉంది అని మేము కొన్ని మార్కెట్లలో కూడా తిరిగి వెళ్ళి రావడం జరిగింది. బుసారి దందా అని ఉంటుంది మన ఏరియాలో. వాళ్ళు బియ్యం కొంటారు, పప్పులు కొంటారు, అన్నీ కొంటారు. తర్వాత వాళ్ళే బియ్యం అన్నీ అమ్ముతూ ఉంటారు.
అవునవునవును.
అటువంటి షాప్లకి వెళ్ళినాం కొన్ని షాప్లకి పర్సనల్గా యాజ్ ఏ ఫ్రెండ్ లాగా. ఏం సేటు సౌకారి, మరి ఎట్లా ఉన్నది మీ గిరాకు, ఇంతకుముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగినాం. వాళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే భయపడి, సార్ మళ్ళీ ఏమన్నా గాగిలా ఎవరికి చెప్ప, అరే భయ్ అంతర్గత విషయం ఇది, అందుకే ఇక్కడ వాళ్ళ పేర్లు నేను పలకడం లేదు. కానీ ఆ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకప్పుడు 20-25 వేల గిరాకు అయ్యేది రోజు, ఈ రోజు అది 12,000 నుండి 13,000.
సో రైతు బంధు వేసినప్పుడు ఖచ్చితంగా రైతు చేతిలో డబ్బులు ఉండేటి, మార్కెట్ కూడా పెరిగేది.
మార్కెట్ అదే సార్. ఇప్పుడు ఒక పూరి హోటల్కి వెళ్ళాను, ఒక హోటల్ వెళ్తే ఒక హోటల్ నన్ను మా ఫ్రెండ్ కంటిల్నే చౌరస్తా, వాని పేరు చెప్పొచ్చు, వీర్ శెట్టి అని ఉంటాడు. 25 కిలోల పూరి పిండి పోయేది రైతు బంధు పడేటప్పుడు. ఈరోజు అదే వీర్శెట్టి హోటల్లో 10 నుండి 15 కిలోల పూరి పిండి మాత్రమే పోతున్నది. అంటే రైతులు ఏం చేస్తుర్రు అంటే డబ్బులు లేక ఇంట్లోనే ఉన్నది తినేసేస్తున్నారు. ఇంతకుముందు ఏముండేది, ఆ డబ్బు అనేది చలామణి అయ్యేది మార్కెట్లో.
సో దానివల్ల కూడా ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ పోయేది ఎంతో కొంచెం,
ఎంతో కొంత ఏదో ఒక రూపంలో సార్ అది టర్న్ ఓవర్ అయ్యేది, టర్న్ ఓవర్ అయ్యేది కదా.
రూపంలో ట్రాన్స్ఫర్. అవునవునవును, టర్న్ ఓవర్ అయ్యేది.
అదే కాదు, మీరు ఏ రంగం కన్నా తీసుకోండి, ఈ రైతు బంధు పడ్డ డబ్బులు ఏ ఒక్కరు వాళ్ళు ఇంట్లో ఉంచుకోలే. ఆడోళ్ళు ఉంటే బంగారు కొన్నారు, మగోళ్ళు ఉంటే ఇల్లు కట్టుకున్నారు.
అవును.
ఇప్పుడు దెగలువాడి ఉదాహరణకు అక్కడ ఉన్న ప్రతి రైతుది ఇప్పుడు లబోదిబోమని తలలు బాదుకుంటున్నారు. అదే దెగల్వాడి గ్రామం స్థానిక ఎమ్మెల్యే గారికి మంచి పట్టున్న గ్రామం, బంధుత్వం ఉన్న గ్రామం, వాళ్ళందరూ ఓట్లు వేసిర్రు. అక్కడ ఒకప్పుడు చాలా మట్టుకు పెంకుటిల్లు కూనలై ఉండేటి. రైతు బంధు వచ్చాక పక్కా భవనాలు నిర్మాణాలు అయినాయి. ఇప్పుడు వాళ్ళకు ఎవరికి తీసుకున్నా చాలా భూములు ఉండే, అవి రాకపోవడం వల్ల ఈ ఇండ్ల నిర్మాణాలు కూడా ఆగినాయి. అక్కడ వాళ్ళు ఆ విధంగా డెవలప్ అయ్యారు. కంటి గ్రామం తీసుకుంటే బిజినెస్లలో డెవలప్ అయింది. ఈ విధంగా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా రైతు బంధు అనేది ప్రభావం ఉండే సార్.
ఇప్పుడు తుమ్మల గారు అయితే బోనసే మంచిగా, బోనస్ ఎట్లా మంచిగా సార్? మా సైడ్ ఏం వరి పండుతాయి?
<laughs> ఇప్పుడు వాళ్ళు అనేది బోనస్ అంటున్నారు సార్. వీళ్ళు ప్రభుత్వానికి రావడానికి ముందు ఎన్నికల మేనిఫెస్టోలో వీళ్ళు పెట్టింది ఏంటిదంటే బోనస్ ఇస్తాం, ఎంఎస్పి ఇస్తాం, మ్యాక్సిమం ప్రైస్ కూడా పెడతామని చెప్పారు.
ఎంఎస్పి.
2100 ఉండే వడ్లకి.
సో ఎంఎస్పి కన్నా ఈ బోనస్ కూడా ఒక రకంగా సహాయపడతా సార్.
లేదు సార్, డబుల్ అన్నారు వాళ్ళు. మీరు వాళ్ళ మేనిఫెస్టో చూడండి, అప్పుడు వాళ్ళు మాట్లాడిన వీడియోలు చూడండి, వాళ్ళు చెప్పినటువంటి స్పీచ్లు వినండి. 21 ఉంటే మినిమం ప్రైస్ పెట్టేది పెడతాం, మినిమం సపోర్ట్ ప్రైస్.
అది ఏం చెప్పారు? మినిమం సపోర్ట్ ప్రైస్ 500, బోనస్ 500 అని అంటే ఎన్ని కావాలా? 2100 ఉన్నది 3100 కావాలి. కానీ ఈరోజు అది లేదు. 2100 ప్లస్ బోనస్ 2600కి ఇచ్చేస్తున్నారు. ఆ విధంగా కూడా రైతులు నష్టపోతున్నారు. ఇప్పుడు మీరు అన్న విధంగా మన కంటి గ్రామం ఉంది, కేవలం సన్నాలకే అంటున్నారు, సన్న వడ్లకి, సోనా మసూరి వడ్లకే అంటున్నారు. మన ఏరియాలో ఏడ పండిద్దాం సోనా మసూరి?
సోనా మసూరి వరేనే పండదు మా ఏరియాలో.
<laughs> వరే పండదు.
బోనస్ ఎందుకు మాకు?
ఇప్పుడు నారాయణఖేడ్ తీసుకుందాం సార్, నారాయణఖేడ్ వద్దు, కంటి గణాపురం తీసుకుందాం. మొత్తం కూరగాయలు పండిస్తారు. జంగి తీసుకోండి, ఖానాపూర్ కాజాపూర్ తీసుకోండి, నారాయణఖేడ్ పక్క చాత్కన్పల్లి, సాత్కన్పల్లి ఇవి తీసుకోండి. వాళ్ళు మొత్తం కూరగాయల పైన డిపెండ్ ఉన్నారు.
కూరగాయలు ఉన్నారు, అక్కడ కొన్ని పండించే వాళ్ళు కూడా ఉన్నారు అనుకోండి.
రైతులు వరి ఉన్నా సార్ తక్కువ మొత్తంలో, ఎక్కువ మొత్తంలో వాళ్ళు కూరగాయలు పండిస్తారు. మరి ఆ కూరగాయలకి ఏం పాలకూరకు పెడతావా, పుంటి కూరకు పెడతావా, తోటకూరకు పెడతావా, ఏం ఆనియంకాయకు పెడతావా, దేనికి పెడతావు సపోర్టు? వడ్లు అంటే అక్కడ పండుతాయి. తెలంగాణ వ్యాప్తంగా వడ్లు పండే
ఇప్పుడు నది పరివాహక ప్రాంతంలో మీరు బోనస్ పెట్టినా వాళ్ళు వరి పండించుకుంటారు, వాళ్ళకు ఓ రకంగా ఉపయోగమే అది. బోనస్ అనేది లాస్ అనేది కాదు, ఓ రకంగా కూడా రైతుకు ఉపయోగమే, ఉపయోగకరమైనది. సో మాలాంటి ఏరియాకి వస్తే అది చాలా లాస్ అనేది రైతులకు.
సార్ ఇప్పుడు అది కూడా చెప్తాను. వరి పండితే మంచిగా, ఇప్పుడు రైట్ మీరు అన్న విధంగా నేను ఒప్పుకుంటాను, బోనస్ ఇవ్వడం మంచిదే. ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి.
అది ఎవరు చెప్పలేదు ఎవరి చేతిలో లేదు అది.
మాట సార్, మాట. ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి, వర్షాభావం వస్తుంది, ఏదో వచ్చి పంట పండదు. పండనప్పుడు బోనస్ దేనికి ఇస్తావు? అప్పుడు నీతో పంటనే పండదు, లెక్కలకు రాదు.
అది లెక్కలోకే రాదు కదా సార్.
అలాంటప్పుడు రైతు బంధు అనేది ఉంటే నీ పంట పండుతుందా పండదా సంబంధం లేదు.
పండని పండకపోయినా.
నీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు 5-5 వేలు 10,000 చొప్పున సంవత్సరానికి పడేటి.
అవును.
మేమేమంటున్నామంటే 7,500 ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రకటించిర్రో అది వెయ్యి అంటున్నాం. ఇతను అన్నది కూడా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు జర్నలిస్ట్ గారు. అరే భాయ్ కేసీఆర్ నీకు నెత్తి ఉందా లేదా, హౌలే ఆ సగం దిమాకు ఉందా? మరి పంటలు 3 పంటలు పండించే వాళ్ళు ఉన్నారు, 3 పంటలకు కూడా ఇయ్యాలి అని అన్నాడు.
వాళ్ళకు కూడా అవును.
మరి ఇప్పుడు 2 పంటలకే ఇస్తలేడు. ఇతనికి మేమేమనాలి?
ఇప్పుడు దీనివల్ల కూడా రైతులు ఇప్పటికీ ఒకసారి పడుతుండేనా సార్? ఇప్పుడు రెండు సార్లు ఇది పడితే.
ఇప్పటి రెండోసారి ఇప్పుడు ఇది రబీ సీజన్కు
అంటే దాదాపు ఒక చిన్న రైతు అయినా కూడా 1,00,000 రూపాయలు లాస్ అయింది.
లాసే సార్. ఏ రైతు తీసుకున్నా సామాన్యంగా ఒక 5-10 ఎకరాలు ఉన్నా ప్రతి కుటుంబం సుమారుగా దగ్గర దగ్గర 50,000 నుండి మీరు అన్నట్టు 1,00,000 రూపాయలు నష్టపోయారు.
నష్టపోయినట్టు.
దానివల్ల మార్కెట్లో మీరు బట్టల దుకాణానికి వెళ్ళండి, కూరగాయల షాప్కి వెళ్ళండి, పాన్ డబ్బాకి వెళ్ళండి, లేదా హోటల్కి వెళ్ళండి, ఈ బియ్యం అమ్మే ప్రతి దుకాణం లోపల ప్రతి వ్యవస్థ పైన దీని ప్రభావం పడ్డది.
అవును, పడ్డది. ఓ రకంగా దాని కవరేజ్ రుణమాఫీ చేసిరని అంటున్నారు. సో అది కూడా మంచిది అది.
అది కూడా రైతుల రకంగా సహాయపడింది అది.
సార్, రుణమాఫీ అంతా లెక్క కట్టుకుంటే ఈ రోజు వరకు 26,000 కోట్ల వరకు అవుతున్నది.
అవుతున్నది ఎంతో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల.
ఉండదు సార్, మేమేమన్నా టెక్నికల్ ఇష్యూ కదా.
అవుతుంది కానీ కొంతమంది 26,000 మట్టుకన్నా రైతులకు లాభమైంది కదా.
చేయాల్సింది 42 లక్షల మంది రైతులకు, చేసింది ఇప్పటి వరకు 21 లక్షల మందికి.
ఇప్పుడు 21 లక్షల మంది అయినా ఉపయోగ వాళ్ళ
50-50 అయ్యిర్రు. అయితే మేమనేది ఏంటిదంటే సార్, చెయ్యండి మంచిదే, రైతు ఆ విధంగానన్నా మాలాంటి వాళ్ళు కాకుండా ఎవరికి ఒక్కోనికి అయింది, అది అప్రిషియేట్ చేద్దాం, పర్లేదు.
ఎవరికైనా అవును. అవును.
రుణమాఫీ చేయడం కూడా మంచిదే, కాదనడం లేదు. కానీ ఆ రుణమాఫీ వల్ల ఏమైంది, ఆ డబ్బు మళ్ళీ అక్కడే బ్యాంకు వాళ్ళు కట్టించుకున్నారు.
అవును. సో దాన్ని వాళ్ళు లిఫ్ట్ చేసుకున్నారు కదా, డ్రా చేసుకున్నారు, మళ్ళా బాకీ ఇచ్చింది.
దానివల్ల ఆ డెప్ట్ లోపల పోయింది. కొంతమందికి వచ్చినాయి, కొంతమంది అక్కడే కట్టించుకోవడం. 40,000 రుణమాఫీ అయితే వాళ్ళు 50 ఇచ్చి 10, 40 పట్టుకొని 10 ఇవ్వడం, ఈ విధంగా జరిగింది. కానీ ఇదే రైతు బంధు ఉంటే ఏంటిదంటే మొత్తానికి మొత్తం రైతు చేతిలో వచ్చేది, అది మార్కెట్లోకి చలామణి అయ్యేది.
అవును.
దానివల్ల వ్యవస్థ అనేది మంచిగా రన్ అయ్యేది.
ఇప్పుడు ఇంతకుముందు మా ఫ్రెండ్ మాట్లాడినట్టే వాళ్ళు బ్యాటరీ ఎక్సైడ్ ఇన్వర్టర్స్ కానీ, ఇన్వర్టర్స్ కాకుండా ఇటు కంచెలు వేస్తారు, దాన్ని కూడా బ్యాటరీ అమర్స్తారు, ఫెన్సింగ్ ఇచ్చి షాక్ ఇస్తారు కదా, సోలార్ టైపు.
ఇన్వర్టర్స్, ఫెన్సింగ్. అది ఇప్పుడు సోలారు ఏదైతే పెడుతున్నామో సోలార్కు అక్కడ గిరాకు
అప్పుడున్న మార్కెట్ ఇప్పుడు లేదని అంటున్నారు వాళ్ళు.
చెప్తున్నాం కదా. అది ఎవడైతే ఒక వ్యక్తి ఏదో రైతు 100 ఎకరాలకు వేసినటువంటి సోలార్ ఫెన్సింగ్ ఈరోజు అదే రైతు 50 ఎకరాలకు వేస్తలేడు అంటే మార్కెట్ ఏ లెవెల్లో పడిపోయింది అట్లా.
పడిపోయింది. సో దానివల్ల కూడా మార్కెట్ రైతులు భయపడుతున్నారు ఏ పని కూడా చేయడానికి. ముందుకు వ్యవసాయ రంగంలో ఏ పని చేయడానికి కూడా భయపడుతున్నారు.
సార్ ఇప్పుడు నేనే నాకు 3 ఎకరాల 28 గుంటల భూమి ఉంది. 3 ఎకరాలు 28 గుంటలు పత్తికి 6 సార్లు మందు కొట్టేటోన్ని. ఈసారి 4 సార్లలో
అన్నీ తగ్గించుకుంటూనే వస్తారు ఇక రైతులు, ఇక మార్కెట్
పొతం చేస్తున్నాం. ఎవరైనా సరే సరిపెట్టుకుంటున్నారు చాలు దాంట్లోనే.
దాంట్లోనే.
లేదంటే గట్లు అలికేటోళ్ళు మన సైడ్, గట్టు భూములు మన సైడ్ ఎక్కువ మొత్తంలో భూమి ఉన్నదంటే బారాన గట్టు చారాన మంచిది.
అవును. ఇప్పుడు అదే మా రైతు బంధు కంటిన్యూగా ఉంటే అటు వేరే మార్కెటు, ఇటు బ్యాక్ సైడ్ బ్యాటరీలు కూడా, ఫెన్సింగ్ కూడా, అన్ని రకాల మార్కెట్ అనేది డెవలప్ అయ్యేది.
ప్రతిదీ సార్ మీరు బట్టల దగ్గర తీసుకుంటే ఎక్సైడ్ బ్యాటరీ ఒకప్పుడు. ఇప్పుడు ఇంకొక ఫ్రెండ్ ఉంటాడు కంటిలో అబ్బు అని, కార్లు ఉంటాయి అంత. వాడు రైతు బంధు వేసేటప్పుడు ఈ టైంలో వాడి దగ్గర 3-3 కార్లు ఉన్నా ఇంకా కాల్స్ వచ్చేటి. క్యా అబ్బు భాయ్, మోసిన్ భాయ్ కార్స్ హై క్యా, ఎసా జానే కా థా, ఉదర్ జానే కా థా, ఇదర్ జానే కా. ఇప్పుడు వాడి కార్లు ఇంటి ముంగట ఒక్కడు పోతే 2 ఆగుతున్నాయి కంటిన్యూ. ఆ ఇన్స్టాల్మెంట్లు కట్టలేక ఆ అబ్బాయి కూడా అంటున్నాను, మనం ఇట్లా అక్కడిక్కడ టీ షాప్లలో కూర్చుంటే ఇన్స్టాల్మెంట్లు కట్టడానికి కూడా కష్టమవుతున్నది అని చెప్పేసి. ఒక హోటల్కి వెళితే అప్పుడు రైతు బంధు పడే టైం లోపల ఒక్కొక్క హోటల్ వ్యక్తి 40 లీటర్ల పాలు అమ్మేటోళ్ళు. ఈ రుణమాఫీ తర్వాత అయినాక పెరిగింది. 47 10, 15కి వచ్చిండే. రుణమాఫీ అయ్యాక 15, 20లకు వచ్చిండు.
అది కొంతమేరకే
కొంతమేరకు వచ్చింది. కానీ ఈ రైతు బంధు అంత ఎఫెక్ట్ ఇది. ఈ రైతు బంధుని రేవంత్ రెడ్డి గారే మంచి పథకం అన్నాడు.
అవును.
ఈ రైతు బంధుని సాక్షాత్తుగా 2014లో పొన్నాల లక్ష్మయ్య PCC అధ్యక్షుడు కూడా ఉన్నప్పుడు ఎకరానికి 10,000 ఇస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో వాళ్ళే పెట్టుకున్నారు 15వ పేజీలో.
అవును.
దాన్నే వీళ్ళు ఏమన్నారంటే ఇది మా ఆలోచననే కేసీఆర్ హైజాక్ చేసిండని. మరి కేసీఆర్ హైజాక్ చేసిండు కదా, మేమేమంటున్నాం, కేసీఆర్ ఏం చేసిండో, భూమి అమ్మిండా మాకు సంబంధం లేదు, కుదవ పెట్టిండా మాకు సంబంధం లేదు, కానీ రైతుల కళ్ళల్లో ఆనందం చూసిండు.
అవునవును.
కాబట్టి మేమేమంటున్నాం, నీకు కూడా రేవంత్ రెడ్డి సాబ్ ఏమన్నా కుదవబెట్టు, అమ్ము, ఏమన్నా చేయి, రైతుల కళ్ళల్లో ఆనందం చూడు.
మీరేం చేస్తారో తెలియదు, ఏం అమ్ముతారో తెలియదు.
నిన్న రైతు పండుగ అన్నారు. ఈ దేనికి రైతు పండుగ చేసిర్రు సార్? ఒక్క రైతు కళ్ళల్లో ఆనందం ఉన్నదా?
ఇక రైతు బంధు వేయకుండా రైతు పండుగ ఎట్లా?
అదే అంటున్నాం మేము.
ఎట్లా అంటారో చెప్పండి.
ఎట్లా పండుగ అది? రైతు పండుగ.
బోనస్లు ఇచ్చి అక్కడ వాళ్ళకి రైతు పండుగ అంటే ఆ మహబూబ్‌నగర్లో కూడా ఏడ వరి పండుతుందా సార్?
అసలు పండదండి. ఏదో కొంత వనపర్తి గా ఏరియా లోపల ఉంది తప్పిస్తే, కృష్ణా పరీవాహక ప్రాంతం లోపల కొద్ది మొత్తం భూమి.
అక్కడ కృష్ణా ఏరియాలలో
అత్యంత వెనుకబడ్డది మహబూబ్ నగరే. పాలమూరు అంటేనే బొగ్గు బావులు, బొంబాయిలు.
ఇప్పుడు రైతు పండుగ కూడా సక్సెస్గా రైతు పండుగ ఎప్పుడు చేసుకోవాల్సిందంటే మీరు రైతు బంధు ఇచ్చి రుణమాఫీ అయితే చేసిర్రు. రైతు బంధు ఇస్తే 100% మీరు రైతు పండుగ.
అప్పుడు కేసీఆర్ కంటే ఎక్కువ జేజేలు అందుకునే వాళ్ళు రేవంత్ రెడ్డి.
ఈ విషయంలో
రైతులకు రుణమాఫీ చేసి రైతు భరోసా వేసినట్లయితే ప్రతిపక్షము నేనైనా నా జబాన్ బంద్ అయి జేజేలు కొడుతుంది.
అవునవును. ఈ విషయంలో
కానీ వాళ్ళు రైతు పండుగ కాకుండా రైతు దండగ చేసి వాళ్ళకి సంబంధించిన ఒకరిద్దరితోటి మీటింగ్ పెట్టుకొని ఎవరుంటారు సార్? ఒక 50లే 100 మంది ఉంటాం. అక్కడ రైతు సదస్సు పెట్టుకొని ఖమ్మం లోపల తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్తున్నాడు ఆయన? ఏ ఇక్కడ ఎవరో పెద్ద మనిషి అన్నాడు, ఇందాక విన్నా, చాలా బాగున్నది, మాకు బోనస్ ఉంటే సరిపోయిందని. నీ ఖమ్మంలో నీళ్ళు ఉంటాయి, మా కంటిలో నీళ్ళు లేవు, నా నారాయణఖేడ్లో ఏమున్నది?
అవును.
నారాయణఖేడ్ చుట్టుముట్టు ఒక ప్రాజెక్ట్ వద్దు, చుక్క నీళ్ళొద్దు. ఏదన్నా ఉంటే ఆ దేవుడు వర్షం కురిపిస్తే వర్షాధార పంటలు పండుతాయి తప్పిస్తే వేరే దిక్కులేని ప్రాంతం మాది, వెనుకబడ్డ ప్రాంతం.
అవునవును.
కాబట్టి మేము కోరుకునేది ఏంటిదంటే తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, అయ్యా ఏం చేస్తావో తెలియదు, నువ్వు అన్నటువంటి 7,500 రూపాయలు ఎకరానికి వేయాల్సిందిగా మేము
అంటే మీరు ఎంత కట్ చేస్తారో కట్ చేసేయండి, ఎంతవరకు లిమిట్ పెడతారో లిమిట్ పెట్టండి.
అది కూడా
5 అయినా పెట్టండి కనీసం, లేదా 10 అయినా పెట్టండి.
అది కూడా చేసిర్రు కదా సార్. భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, మళ్ళా పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యం లోపల, ఇంకా కోమటిరెడ్డి కూడా ఉన్నాడు అనుకుంటా, వీళ్ళ ఆధ్వర్యంలో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసిర్రు. మరి ఆ కమిటీ 5 ఎకరాల కన్నా నువ్వు 5కే, గుట్టలకెయ్యకు, రాళ్ళకెయ్యకు, పంట పండించేదానికి. మేము ఇప్పుడు మా గట్టు భూమి ఉంది మన ఏరియాలో అంటే మనం సోయా కందులు తొగాళ్ళు పండిస్తాం, సోయాలు పండిస్తాం.
అవును.
ఏఈఓలకు పంపించండి, అగ్రికల్చర్ ఆఫీసర్లకు. అరే వాడు నా భూమి దున్నుతున్నాడా లేదా, సోయా అలికిండా లేదా, లేదా తొగరి అలికిండా లేదా, పంట పండిస్తేనే పండించిన పంట భూమికే వెయ్యు, రాళ్ళ గుట్టలకు రోడ్లకు అద్దు.
అవును, అప్పుడు కేసీఆర్ గారు అది తప్పే అని అనుకోవచ్చు. అది ఎవరైనా అంటారు, అది రాళ్లకు ప్రతిదానికి వెంచర్లు కూడా వేసిన ఆనవాళ్ళు మనం ముందు మనం చూసినాం.
చూసినాం మనం.
సో ఇప్పుడు మీరంతా గవర్నమెంట్ మీ చేతిలో ఉంది కాబట్టి, ఫామ్ అయ్యారు కాబట్టి మీరు ఎంతవరకు లిమిట్ పెడతారో లిమిట్ చేసి లిమిట్ పెట్టి రైతులకు న్యాయం చేయండి.
మేము అదే అంటున్నాం, ఆ కమిటీ ఏం నిర్ణయించింది, నువ్వు 5 ఎకరాలకి వేస్తున్నావా 5టికి
గంటకొక మాట తుమ్మల గారు గంటకొక మాట మాట్లాడడం, మా మంత్రులు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి
గంట సోయి లేకుండా మాట్లాడుతున్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, అతని పైన ఒకప్పుడు మంచి గౌరవం ఉండేది. తుమ్మల నాగేశ్వరరావు అంటే భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మంచి పేరు తెచ్చుకున్నటువంటి నాయకుడు. కానీ రైతుది ఏదైతే ఉన్నదో వ్యవసాయ శాఖ మంత్రి అయ్యాక ఆయన అదుపు తప్పిండు. టెన్షన్ టెన్షన్ ఆగం ఆగం హైరాన్ అవుతున్నాడు ఆయన అంతా. ఒక్క మాట మీద ఉంటలేడు. మీరు అన్నట్టు ఏదో ఒక్కటి చెప్పు, వేస్తావా వెయ్యవా, ఇన్ని ఎకరాలకు 3, 5, 10, 7, నీది ఇష్టం ఉన్నది ఏదో ఒకటి చెప్పాలి కదా.
ఒక ఫ్రేమ్ ఫిట్ చేసేయండి, ఒక లిమిట్, ఖచ్చితమైన లిమిట్ చేసేయండి, లిమిట్ పెట్టండి, ఆ లిమిట్ వరకే వేయండి.
ఫ్రేమ్ ఫిట్ చేయండి మీరు.
అది మీ ప్రభుత్వం ఉంది కాబట్టి సన్నకారులు ఎక్కువ ఉన్నారు మన తెలంగాణలో.
సన్నగా తెలంగాణలో మొత్తం 92% మంది 5 ఎకరాల లోపల ఉన్న రైతులే.
5 ఎకరాల లోపల ఉన్నవారే ఉన్నారు. వాళ్ళకి ఇస్తే వాళ్ళు సంతోషిస్తారు కదా.
ఒకప్పుడు ఏమన్నారు వీళ్ళు, పట్టా భూమినే లెక్క అన్నారు. పట్టాదారు పాస్ పుస్తకం చూసి లెక్కే, రేషన్ కార్డు లేదన్నారు. అవును, రేషన్ కార్డు లోపల మా తెరాస ప్రభుత్వం టీఆర్ఎస్ తప్పు చేసింది, రేషన్ కార్డులు విడుదల చేయలేరు. ఇప్పుడు కుటుంబం చూడక రేషన్ కార్డు చాలామంది దగ్గర లేవు. మీరు పట్టాదారు వ్యక్తి విధంగానే పట్టా పాస్ పుస్తకం ఎవరికి ఉన్నదో ఆ రైతు తీసుకుంటా, అదే అన్నా తీసుకో, లేదా రేషన్ కార్డు అన్నా తీసుకో, ఏది తీసుకుంటున్నావు. మీ కమిటీ కూర్చున్న కమిటీ ఇప్పటికీ 6 నెలలు అయిపోయాయి.
అవును,
ఒక దఫా అయితే ఎగ్గొట్టేసిర్రు, ఖరీఫ్ సీజన్ అయితే పోయింది, ఇప్పుడు రబ్బీది వచ్చింది.
ఇప్పుడు రబ్బీది ఉన్నది ఇప్పుడు.
ఆ రబ్బీదన్నా మీరు వేస్తారా వేయరా? మరి తల్లి సోనియమ్మ అంటున్నారు డిసెంబర్ 9నన్న వాళ్ళ ప్రభుత్వం నెలకొన్న రోజు తెలంగాణ ఇచ్చిన ఆమె, మరి ఆమె పుట్టినరోజు నాడైనా వీళ్ళ నుండి ఆ నిర్ణయం ఏది ఉన్నదో ఒక డిసిజన్ అనేది బయటికి రావాలి. ఎందుకంటే తెలంగాణ రైతులందరూ ఆగమాగం హైరాన్ లోపల ఉన్నారు. పాపము పడతాయో పడయో పడతాయో.
అవును
కొంతమంది సార్ మీకు చెప్తాను, దానివల్లనే బతికేలాంటి కుటుంబాలు కూడా కొన్ని ఉన్నాయి మన ఏరియాలో.
అవునవునవును.
ఆ గట్టు భూములకు మనం వేసిన కుంటలకు అర్ధ కుంటలు ఇంటికి రావు.
అటువంటి వాళ్ళు ఈ 5,000, 10,000, 20,000 వచ్చే దాంట్లో నెలకు 2,000 పెట్టుకొని సంవత్సరాంతం వాళ్ళకి పూట గడవాటు ఉండే. ఇప్పుడు మన బువ్వని కొడుతున్నారు, మన కడుపుని కొడుతున్నది ఈ ప్రభుత్వం.
అవును. సో మేము కూడా ఖచ్చితంగా రైతుల తరపునే ఉంటాము. మీరు ఏదైతే కమిటీ వేసారో కమిటీ నిర్ణయాన్ని తొందరగా తీసుకోండి. మీరు ఎంతవరకు లిమిట్ పెడతారో అంతవరకు లిమిట్ పెట్టండి. సో 2 ఎకరాలకు వేస్తారా వేయండి, 5 ఎకరాలకు వేస్తారా వేయండి, 10కి వేస్తారా వేసేయండి, కానీ ఖచ్చితంగా రైతు బంధు వేయాలి. సో దీనివల్ల ఖచ్చితంగా ప్రభుత్వం వ్యతిరేకత ఉంది. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు పదవిలో ఉన్నటువంటి వారు ఏ లేదు, వేరే నాయకులు, బీఆర్ఎస్ నాయకులు మీకు రెచ్చగొడుతున్నారు అంటున్నారు. ఇది ఎక్కడ పోయినా ఇది తప్పు సార్. ఇది మీరు ఆలోచించండి. గవర్నమెంట్లో ఉండి కాకుండా రైతుల పరంగా మామూలుగా వచ్చి ఎంక్వైరీ చేసేయండి. దీని పరంగా గవర్నమెంటు తీవ్ర నష్టం కలుగుతుంది రైతుల ద్వారా, రైతు భరోసా వేయకపోవడం ద్వారా. అతి తొందరగా మీరు ఏ కమిటీ అయితే కమిటీ వేసారో దాని నిర్ణయం ప్రకారం ఒక లిమిట్ సెట్ చేసి రైతులకు న్యాయం చేసి రైతు భరోసా వేస్తారని మా మీడియా కోరుకుంటుంది. 100% రైతు భరోసా వేయడం వల్ల రైతులకు న్యాయం చేకూరుతుందని మేము అనుకుంటున్నాం. బోనస్ వల్ల ఎలాంటి న్యాయం, అక్కడ ఎవరైతే వరి పండిస్తారో వాళ్ళకు న్యాయం చేకూరుతుంది. మాలాంటి ఏరియాకు మాత్రం బోనస్ వల్ల ఎలాంటి న్యాయం చేకూరదు. మాకు రైతు భరోసా 100% మీరు వేస్తారని ఆశిస్తున్నాం. సో ఇది వీరు నాయకులు కూడా, బీఆర్ఎస్ నాయకులు కోరుకుంటున్నది ఇది. మేము గుట్లకి ఇచ్చినాం, రాళ్ళకి ఇచ్చినాం, సో ఏదో మనం తప్పు చేసినాం కాబట్టి మనం ప్రజలు కూడా తిరస్కరించరేమో. సో ఇప్పుడు మీరు మీ మాట విని మీరు ఏదైతే మాట చెప్పిర్రో ఎకరానికి 15,000 ఇస్తాను మీ మాట ఇచ్చి మీ గద్దెనెక్కిచ్చారు. ఆ మాట ప్రకారమైన ఎకరానికి 15,000 త్వరలో మీరు వేయాలని వీరు కోరుకుంటున్నారు. ఇది ఇవాల్టి రైతు బంధు మీద కృష్ణతో చర్చలు.